Hi friends, welcome to my channel. మీ చిన్నీతో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం IlluIllaluPillalu serial గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, రామరాజు పెద్ద కొడుకు కలసంతో నీళ్లు తీసుకురావడానికి వెళితే ప్రేమించిన అమ్మాయికి తన భర్తతో పెళ్లి చేసుకొని రావడం చూస్తాడు. అది చూసి అక్కడ బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉండగా ధీరజ్ అక్కడికి వెళ్తాడు. ధీరజ్ అక్కడికి వెళ్ళి, ఏంట్రా అన్నయ్య ఎలా అయిపోయావు, ఇక్కడ ఏంటి బాధపడుతున్నావు, ఆ కలసాన్ని కింద పడేసావేంటి, నీళ్లు తెమ్మంటే తీసుకురాకుండా ఏమైందిరా ఏంటి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు చందు చెప్తాడు, ఇలా ప్రేమించిన అమ్మాయి కనపడింది, పెళ్లి చేసుకుంది, వాళ్ళ భర్తతో గుడికి వచ్చింది అని చెబుతూ బాధపడతాడు, ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ధీరజ్ అంటాడు, ఎందుకురా ఏడుస్తావు, ఇప్పుడు బాధపడి ఏమి లాభం, నువ్వే కదా చేసుకున్నావు, ఆ రోజున నువ్వే గనక నాన్నకు చెప్పి, నాన్న నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని ఆ రోజే చెప్పి నాన్నని ఎలాగోలా ఒప్పించినట్లయితే ఈ రోజు నువ్వు చక్కగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఎంతో సంతోషంగా ఉండేవాడివి కదరా, నువ్వు చేసిన తప్పు వల్లే కదరా ఈ రోజున నువ్వే అనుభవిస్తున్నావు, అనుభవించి ఇంక చేసేదేముంది అంటాడు. సర్లేక అయ్యిందేదో అయిపోయింది, నువ్వు ఎలాగో ధైర్యం చేయలేవు, నాన్న మాటకు ఎదురు చెప్పలేవు, అందుకనే ఇలా జరిగిపోయింది, ఇంకా దాన్ని తలుచుకొని బాధపడకురా నువ్వు అని అంటాడు. సరే నువ్వు వెళ్ళు, నేను కోనేటిలోకి వెళ్ళి నేను కలసంతో నీళ్లు తీసుకొని వస్తాను అని చెబుతాడు. సరేనని చందు వెళ్ళిపోతాడు. అక్కడితో సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే, రామరాజు ప్రభను అలంకరించేస్తారు. అలంకరించేసి కలసం కూడా రెడీ చేసావా బుజ్జమ్మ అని అంటాడు. పెద్దోడు కోనేటి నీళ్ళకి వెళ్ళాడండి, నీళ్లు తీసుకురావడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదు అని ఎదురు చూస్తూ ఉంటారు. అదేంటి ఇంకా రాలేదా, అందరి ప్రభలు రెడీ అయిపోయినాయి, అందరూ రెడీ చేస్తారు, సిద్ధంగా ఉన్నారు, మనదే ఇంకా రెడీ అవ్వలేదు, ఆ కలసంతో నీళ్లు కూడా తెచ్చేస్తే మనది కూడా అయిపోతుంది, లేట్ అయిపోతుంది అని రామరాజు అంటాడు. అప్పుడు అలా ఎదురు చూస్తూ ఉంటే పెద్దోడు వస్తాడు అని చూసిద్ది బుజ్జమ్మ, చూసిద్ది, అరే ఏంట్రా ఎయ్యిరా కలసంతో నీళ్లు తెమ్మన్నాను కదరా, తేలేదేంటిరా, నీళ్ళెవిరా అని అంటుంది. అది చిన్నోడు వచ్చాడమ్మా, చిన్నోడికి ఇచ్చాను నేను, ధీరజ్ గారు తెస్తానన్నాడు అని అంటాడు. అప్పుడు రామరాజు అంటాడు, అసలు వాడికి ఎందుకు ఇచ్చావురా నువ్వు, నీకు బుద్ధి ఉందా అసలు, వాడికి చెప్పిన పని ఏనాడు సవ్యంగా చేశాడు, ఎప్పుడూ సవ్యంగా చేయడు, ఇప్పుడు మాత్రం సవ్యంగా చేస్తాడని ఏముంది, అసలు నీకు చెప్పిన పని నువ్వు చెయ్యాలి కదా, వాడికి ఎందుకు ఇచ్చావు వాడు వెళ్ళాడంటే వాడు నాశనం చేసుకుని వస్తాడు అని అంటాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, అదేంటండి వాడు తీసుకొస్తాడు కదా, వాడి మీద ఆ మాత్రం నమ్మకం లేదా అని మీకు, ఏంటి చిన్నోడిని అలా అంటారు అని బుజ్జమ్మ అంటుంది. అప్పుడు రామరాజు అంటాడు, వాడి మీద నాకు చాలా నమ్మకం ఉంది, మిమ్మల్ని గుడికిచ్చి ఆ నర్మదాని నిన్ను గుడికి తీసుకెళ్లరా అని చెబితే మిమ్మల్ని ఇంటికి పంపించేసి వాడు కాలేజీకి వెళ్తానని అదిగో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చాడు, అలాంటోడు వాడికి ఏదైనా పని చెబితే అలా చేస్తాడు, ఇలాంటోడిని పెట్టుకొని వాడి గురించి నువ్వు గొప్పలు చెబుతావు, నా చిన్నోడు గొప్ప, నా చిన్నోడు అది ఇది అంటావు, వాడు చేసే పనులు నీకేమి కనిపించవు బుజ్జమ్మ అంటాడు. వాడు ఎలా అంటాడో నీకు తెలియట్లేదు, ఇంకా అర్థం అవ్వట్లేదు, వాడినే గుడ్డిగా నమ్ముతూ ఉంటావు, చూడు ఇంతసేపు అయినా సరే వాడు ఆ నీళ్ళకెళ్ళి ఇంత మటుకి రాలేదు, అందరు ప్రభలు రెడీ అయిపోయినాయి, మనవి మాత్రం రెడీ అవ్వలేదు, అందరూ సిద్ధంగా ఉన్నారు, ఈడెప్పుడు వస్తాడు ఇక అని అంటా ఉంటాడు. అలా అంటూ ఉంటే అప్పుడు ప్రేమ అంటుంది, వీడికి నిజంగా బుద్ధి లేదు, మనసులో అనుకుంటుంది, వీడికి అసలు నిజంగా బుద్ధి లేదు, ఇంట్లో వాళ్ళు తిడుతున్నారంటే ఊరికే తిడతారా, పెద్ద పోటుగాళ్ళలాగా వీడెందుకు వెళ్ళి చచ్చాడు, వీడికి ఫోన్ చేయాలి, ఒకసారి ఫోన్ చేస్తే అయినా వీడు వస్తాడు అప్పుడు అని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే వీడు కలసంతో నీళ్లు తీసుకొని వస్తూ ఉంటాడు. అలా నీళ్లు తీసుకొని వస్తూ ఉండగా విశ్వ రౌడీలతో చెప్పి వాడు కోనేట్లో నుంచి నీళ్లు తీసుకొని వస్తాడు, వాడిని వేసేయండి అని రౌడీలను పంపిస్తాడు. రౌడీలను పంపిస్తే రౌడీలు వాడిని చూస్తారు, ధీరజ్ను చూసి వాడిని చంపేయడానికి కత్తి తీసుకుంటారు. కత్తి తీసుకొని ఇలా వేయబోతారు. ఈలోపు ప్రేమ ఫోన్ చేస్తుంది. ప్రేమ ఫోన్ చేస్తే ఆ ఫోన్ కింద పడిపోతుంది. ఫోన్ కింద పడిపోతే ఆ ఫోన్ తీసుకోవడానికి కిందకి ఇలా వంగుతారు. ఇలా వంగగా రౌడీలు కత్తి వేస్తారు. ఆ కత్తి వేస్తే ఆ పైకి వెళ్ళిపోయి మిస్ అయిపోతుంది, కత్తి మిస్ అవుతుంది. అప్పుడు ఆ రౌడీలు అనుకుంటారు, ఛా మిస్ అయిపోయింది, ఈసారి ఖచ్చితంగా చంపేసేయాలి అనుకుంటారు. అప్పుడు ఈ ఫోన్ చూసి ధీరజ్ తిడతాడు, ఈ రాక్షసి ఇప్పుడు చేసింది, టైం అంతా వేస్ట్ చేయడానికి చేసింది, దీనికి పని పాట ఏమీ లేదు, ఇప్పుడు దీనివల్ల చూడు ఇప్పుడు ఫోన్ ఎక్కడో పడిపోయిందంటూ ఎత్తుక్కుంటూ ఉంటాడు, కనపడక ఎత్తుక్కుంటూ ఉంటే తర్వాత కనపడుతుంది. తర్వాత తీసుకొని వస్తాడు. ఆ ప్రభల దగ్గరకు వచ్చి ఇదిగో అమ్మా అని ఇస్తాడు. ఇస్తే అప్పుడు రామరాజు చూసి, నీకు అసలు బుద్ధి ఉందా, అసలు ఏ పని చెప్పినా ఇలాగే చేస్తావు నువ్వు, ఎప్పుడురా బాగుపడతావు నువ్వు, తొందరగా రావాలని తెలియదా, ఇంతసేపు ఏం చేస్తున్నావు అని రామరాజు గసురుతాడు. ధీరజ్ సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉండి ప్రేమ దగ్గరకు వస్తాడు. ప్రేమ దగ్గరకు వచ్చి నువ్వు పక్కకు రా, నీతో మాట్లాడాలి అని అంటాడు.
ఏ ఎందుకు నేను రాను అంటుంది ప్రేమ. నీతో మాట్లాడాలని చెప్తున్నా కదా, మూసుకొని పక్కకు రా అని అంటాడు. అప్పుడు పక్కకు వెళ్తుంది. ఏంట్రా ఏంటి నన్ను పిలిచావేంటి, ఏమైందిరా అని అంటుంది. అసలు నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావే, నువ్వెందుకు ఫోన్ చేసావు, నువ్వు చేయడం వల్లే నాకు లేట్ అయిపోయింది, ఆ ఫోన్ కింద పడిపోయింది, ఆ పక్కన ఎక్కడో పడిపోయింది, కనిపించలేదు, అది ఎత్తుక్కోవడమే సరిపోయింది, నీకు పని పాట ఏమి లేదా, నాకెందుకు చేసావే ఫోను అంటుంది. నీకు ఫోన్ చేసేయాలని నాకు ఆరాటంగా ఉంది, అక్కడ మీ నాన్న తిడుతున్నాడు, తొందరగా వచ్చి చేస్తావని ఫోన్ చేశాను అని అంటుంది. అప్పుడు వాళ్ళ పెద్ద అక్క చూస్తుంది. పెద్ద అక్క చూసి అప్పుడు అమ్మ అమ్మ ఇట్రా ఇట్రా అంటుంది. ఇదంతా జరిగిందంతా చూస్తుంది. ఏంటమ్మా ఏంటి అని అంటుంది. అప్పుడు నర్మద బుజ్జమ్మ ఇద్దరు వస్తారు, వాళ్ళ మావయ్య కూడా వస్తారు. అదిగో అదిగో చూడు వాళ్ళు గొడవాడుకుంటున్నారు, నేను నిజంగానే అనుకుంటున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని నాకు అనిపించట్లేదు, వీళ్ళు పెళ్లి వెనకాల ఏదో మతలబు ఉంది అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. అలాగే చూడు వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళైతే అలా గొడవ పడతారా, చూడు ఎలా గొడవ పడుతున్నారో వాళ్ళిద్దరూ చూడండి అని అందరికీ చూపిస్తుంది. అప్పుడు నర్మదా అను బుజ్జమ్మ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు, వీళ్ళేంటి ఇది కనిపెట్టేసిద్దేమో అనుకుంటూ. అప్పుడు వాళ్ళ మావయ్య అంటాడు, వాళ్ళ ప్రేమ నీకు తెలియదమ్మా, వాళ్ళు ఎలాంటి ప్రేమో నీకు తెలియదు, సరే సరే గాని మనం అక్కడికి వెళ్ళి విందామమ్మా అంటుంది. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, నీకు అసలు సిగ్గులేదేమి, పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయ్యింది, భార్యాభర్తలు మాట్లాడుకుంటే చాటుగా ఉండి వినాలని ఇంగిత జ్ఞానం కూడా లేదా అని తిడుతుంది. అప్పుడు వాళ్ళ మావయ్య అంటాడు, నీకేంటి ఇప్పుడు అక్కడ జరిగేది చెప్పాలి అంతే కదా, నేను చెబుతాను అని అంటాడు. నీకేమైనా దివ్య జ్ఞానం ఉందా ఏంటి అని అంటుంది. దీనికి దివ్య జ్ఞానమే ఉండాలా ఏంటి, నాకు లిప్ రీడింగ్ కూడా వచ్చు, నేను చెబుతాను చూడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో అని అంటాడు. వాళ్ళిద్దరూ పిచ్చి పిచ్చిగా తిట్టుకుంటూ ఉంటారు. అసలు నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే నా జీవితం నాశనం అయిపోయింది అంటాడు ధీరజు. అప్పుడు ఆ మాటని వీడు, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఎంత అదృష్టమో, నిన్ను చేసుకోవడం వల్ల నేను ఎంత సంతోషంగా ఉన్నానో, ఎంత బాగున్నానో, ఏ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవేంటి, పోనీ నువ్వే చెయ్యాలా నేను చేయకూడదా అని చూడు ఎంత ప్రేమగా మాట్లాడుకుంటున్నారో అని వాళ్ళ మావయ్య అంటారు. వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు తిట్టుకునే అరుపులకి వాళ్ళ లిప్ లీడింగ్కి నువ్వు చెప్పేదానికి నాకు సింక్ అవుతులేదు మావయ్య అంటుంది. నన్నే అనుమానిస్తావా అంటాడు. వాళ్ళంతే ప్రేమగా మాట్లాడుకుంటారు అని అంటాడు. అప్పుడు బుజ్జమ్మ గసురుతుంది, అసలు నీకేం తెలియ, ఏం మాట్లాడాలో ఏంటో కూడా తెలియట్లేదు, నీకు పిచ్చి పట్టేసింది అని అంటుంది. రండి మనం వెళ్దామని బుజ్జమ్మ తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు కామాక్షి మాత్రం వీళ్ళ మధ్యన ఏదో ఉంది, అసలు ఏమో జరుగుతుందో ఏంటో నాకేం అర్థం అవ్వట్లా, వీళ్ళదైతే ప్రేమించి పెళ్లి చేసుకున్న పెళ్లిలాగా నాకు ఏ మాత్రం కూడా అనిపించట్లేదు, వీళ్ళు చెబుతుంటేనేమో వీళ్ళు నమ్మట్లేదు, నేను వీళ్ళకి ఎలా చెప్పాలి, వీళ్ళ దగ్గర ఎలా నిరూపించాలి, వీళ్ళు ఎలాగైనా సరే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళని నేను వాళ్ళ దగ్గర అందరి దగ్గర నిరూపించాలి అని వాళ్ళ రామరాజు వాళ్ళ పెద్దమ్మాయి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండగా ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే అందరూ ప్రభల దగ్గరకు వెళ్ళి ప్రభలను అలంకరిస్తూ ఉంటారు. అలంకరిస్తూ ఉండగా ఆ కలసాన్ని ఏర్పాటు చేయటం, ఆ కలసానికి బొట్లు పెట్టడం, పూలమాలలు కట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ ఉండగా విశ్వ రౌడీల దగ్గరకు వెళ్తాడు. విశ్వ రౌడీల దగ్గరకు వెళ్ళి, మిస్ చేస్తారేంట్రా వచ్చిన అవకాశాన్ని, మీరు ఇలా మిస్ చేసుకుంటూ పోతే ఎలాగైనా సరే వాడిని వేసేయాలని చెప్తున్నాను కదా, ఎందుకు మీరు చంపలేకపోతున్నారు వాడిని అని రౌడీలతో మాట్లాడుతూ ఉంటారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా వేసేస్తాము, ఇప్పుడు ప్రబల జ్యోతిని తీసుకుని వెళ్తాడు కదా, ఈసారి మాత్రం మిస్ అవ్వనివ్వము సార్ అని అంటారు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్లోని విషయాన్ని మీకు నేను అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.